హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీకు ఈ గురువారం రోజు మీకు బాబా ఏం గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది చూద్దామండి. బాబా గైడెన్స్ ద్వారా మీకు బాబా ఏం messages ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు బాబా? మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ను ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఈ గురువారం రోజు చూసే వ్యూవర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్కి ఈ గురువారం రోజు మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్కి మీరు ఇవ్వాలనుకున్న మెసేజ్ ఏంటి? చూసే వ్యూవర్స్కి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? మొక్కులు వాగ్దానాలు. మీరు మీ పరివారము వారు చేసిన మొక్కులు వాగ్దానాలు నెరవేర్చు అంటున్నారండి. మీరు మీ పరివారం వారు ఎవరైనా సరే, మీ ఎవరైనా సరే, మీ ఇంట్లో వాళ్ళైనా ఎవరైనా, మీ పూర్వీకులు కానీ వాళ్ళు ఏమైనా చేసిన మొక్కులు ఉంటే ఆ మొక్కులను వాగ్దానాలను నెరవేర్చండి అని చెప్పి చెప్తున్నారనమాట. ఇంకోటి, నమ్మకము మరియు విశ్వాసము. మీ భయము మరియు కలత కంటే మీ నమ్మకము మరియు విశ్వాసము బలంగా ఉండనివ్వండి అని చెప్తున్నారండి. అంటే మీ భయము మీ కలత ఏదైతే ఉందో దానికన్నా కూడా మీ నమ్మకము విశ్వాసాన్ని బలంగా ఉంచుకోమని చెప్తున్నారనమాట బాబా మెసేజ్. నెక్స్ట్ చూద్దామండి. న్యాయ నిర్ణయం చెయ్యవద్దు అని చెప్పి చెప్తున్నారండి. జ్ఞానము మరియు వివేకం నుండి మనసుని స్వతంత్రంగా ఉంచుకో అని చెప్పి చెప్తున్నారండి. జ్ఞానము మరియు వివేకం ఏదైతే ఉందో దాని నుంచి మన మనసుని అంటే స్వతంత్రంగా అంటే స్వేచ్ఛగా ఉంచుకో అని చెప్పి చెప్తున్నారనమాట. ఇదండి ఈ రీడింగు, బాబా మెసేజ్ ఈ గురువారం రోజు. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.